తెనాలిలోని ప్రకాశం రోడ్లో గల జేవీఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో స్థానిక సామ్రాట్ హోటల్లోని సెమినార్ హాల్లో ఎంసెట్ రాసే విద్యార్థులకు పరీక్ష విధానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సుకు 150 మంది విద్యార్థులు హాజరయ్యారు. స్థానిక ప్రకాశం రోడ్లోని జేవీఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ నెల 19వ తేదీన ఎంసెట్ రాస్తున్న విద్యార్థులకు ఆన్లైన్ పరీక్ష విధానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. స్థానిక సామ్రాట్ హోటల్లోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన అవగాహన సదస్సులో 150 మంది విద్యార్థులు పాల్గొన్నారు. అవగాహన సదస్సును డైరెక్టర్ జెట్టి విజయశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రతి ఒక్క విద్యార్థి ఎంసెట్లో విజయం సాధించాలని దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి అన్నారు. ఈ కార్యక్రమంలో అమీర్శెట్టి శ్రీధర్, గిరిధర్, శ్రీమన్నారాయణ, డాక్టర్ విష్ణు, ఐశ్వర్య, సలీం, అనగాని శ్రీనివాస్, కిరణ్, వైఎస్ఆర్ ధర్మారావు, రావిబాబు, అనిల్, చంద్రశేఖర్, లెక్చరర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
బంగారానికైనా సరే మెరుగు పెట్టందే అది తళతళ మెరవదు. ఎన్నేళ్ళు చదువుకున్నా సరే ఆ చదివినటువంటి చదువుకి కోచింగ్ సెంటర్లో కనుక చక్కగా మంచి కోచింగ్ సెంటర్లో కనుక విద్యార్థి తన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటే జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్తాడు. ఎస్ఎస్ కోచింగ్ సెంటర్ చేస్తున్నటువంటి పని అదే. కేవలం సామాన్యమైనటువంటి కుటుంబాల్లో అతి సామాన్యమైనటువంటి వాళ్ళకి, అతి పేదలైనటువంటి పిల్లలకు కూడా చక్కగా చదువు నేర్పించి వాళ్ళకి ప్రత్యేకంగా తీర్చిదిద్దుతున్నందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ ఎంసెట్ కోచింగ్ సెంటర్లో మన దేశంలో ఎక్కువ భాగం వచ్చేటటువంటి ర్యాంకులు మనకి ఈ కళాశాల నుంచే, ఈ కోచింగ్ సెంటర్ నుంచే మనకు కనిపిస్తూ ఉన్నాయి కనుక ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా.
జేవీఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఇవ్వటం చాలా బాగుంది. అంతేకాకుండా విద్య వ్యాపారం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో వాళ్ళు ఆర్థిక పరిస్థితిని చూడకుండా, వాళ్ళు బీదవాళ్ళ లేకపోతే ఉన్నవాళ్ళు అనేది లేకుండా విద్యార్థుల్ని తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులతోటి మంచి వాళ్ళకి చెప్పి పిల్లల్ని మంచి నైపుణ్యంగా కోచింగ్ ఇస్తూ వారిని మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ క్రాంతి కోచింగ్ సెంటర్కి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. దీంట్లో ఎంతోమంది మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళినటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. చాలా సంతోషకరంగా ఉంది. ఈ కోచింగ్ సెంటర్ ద్వారా ఇంకా నిరంతరాయంగా ఇలాంటి విద్యాసేవలు అందాలని, అందరూ వాడిని అందిపుచ్చుకోవాలని ఆశిస్తున్నాను.
హలో, నా పేరు మెహబూబీ. నేను జేవిఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్లో ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నాను. మాకు కోచింగ్ చాలా బాగా ఇస్తారు అండ్ డైలీ షెడ్యూల్ ఉంటుంది. షెడ్యూల్ని ఫాలో అవుతారు. అట్ the time మాకు డైలీ ఎగ్జామ్స్ పెడతారు వాళ్ళు చెప్పిన సిలబస్ మీద. మేము ఎంజాయ్మెంట్గా చాలా బాగా చదువుకుంటాము. I like the coaching center very much and thank you very much for Kranti sir teaching us very well.
tenali Yashwant. నేను ఇక్కడ క్రాంతి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మాకు టైం టు టైం షెడ్యూల్ అనేది ఉంటుంది. మాకు డైలీ వీక్ టెస్ట్స్ ఉంటాయి, డైలీ టెస్ట్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్స్ ఉంటాయి. అలాగే మాకు మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మాకు తప్పకుండా క్లాసెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. మాకు తప్పకుండా క్లాసెస్ అనేవి జరుగుతూ మాకు డైలీ టెస్టులు అన్నీ పెడుతుండడం వలన మాకు మంచి కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. మేము మంచి ర్యాంక్ సంపాదిస్తామని మాకు మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నాం మేము. అలాగే మాకు క్లాసెస్ అనేవి మిస్ కాకుండా ఎట్ the టైంలో మాకు మంచి క్లాసెస్ చెప్తూ, మాకు మంచి టెస్టులు పెడుతూ, అలాగే మంచి ఎంటర్టైన్మెంట్తో ఉన్నందుకు మేము tenaliలో చేరినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. అలాగే మాకు అన్ని క్లాసెస్ చెప్తున్నందుకు క్రాంతి సార్కి, అలాగే మా దగ్గర ఉన్న ఫ్యాకల్టీకి అందరికీ నేను thanks చెప్తున్నాను. అలాగే మాకు మంచి ర్యాంక్ తెచ్చి మేము సార్కి మంచి బహుమతిగా ఇవ్వాలని మేము అనుకుంటున్నాము.